చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేట్స్ కానీ, బౌల్స్ కానీ, గ్లాసెస్ కానీ, స్పూన్స్ కానీ కూడా మీకు 3 సైజెస్లో 3 వెయిట్లో కానీ చూపిస్తున్నాను. డిఫరెంట్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా మనకి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. 70 గ్రామ్స్ వస్తుంది సింగిల్ బౌల్ వచ్చేసరికి. చిన్న గ్లాస్ కూడా వస్తుంది కంప్లీట్గా. మన పైన కింద ప్లేన్ వచ్చి సర్కిల్ వచ్చేసరికి లీఫ్ అండ్ సర్కిల్ వస్తుంది కంప్లీట్గా. 100 గ్రామ్స్ నుండి కూడా పూల బుట్టలు చూపిస్తా ఉన్నాను కదా. ఇది వచ్చేసరికి కూడా మనకు వెయిట్ వచ్చేసరికి 110 గ్రామ్స్ వస్తుంది. డిజైన్ కూడా చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. యాంటిక్ డిజైన్ 92.5 ప్యూరిటీ వస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 180 గ్రామ్స్ వస్తుంది. కమలం డిజైన్తో వస్తుంది, లీఫ్ డిజైన్తో ఫ్లాట్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి 250 గ్రామ్స్ వస్తుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. మనకి రౌండ్లో వచ్చి టోటాయిస్తో వస్తుంది పూల బుట్ట. కమలం డిజైన్ వస్తుంది, కట్ వర్క్ వచ్చి పైన. బృందావనంలో ఎలా ఉంటుందో కంప్లీట్గా మనకి ఎంబోజింగ్గా వస్తుంది చూడండి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 500 550 గ్రామ్స్లో వస్తాయి. అష్టలక్ష్మిలో వస్తాయి కంప్లీట్గా. పైన ఫ్లవర్ కట్ డిజైన్తో వస్తుంది. వచ్చేసరికి మనకి రౌండ్లో వచ్చి కూడా మనకి కింద దశావతారంతో వస్తుందండి. Hi, welcome to Vardhaman Silver Vijayawada. మా షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి Vijayawada Governorpet Jain కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉందండి. ఇప్పుడు ఒక న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు పూల బుట్టల్లోనే మనకి 100 గ్రామ్స్ నుండి కూడా నేను కేజీలో చూపిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది కలెక్షన్లోకి వెళ్దాం రండి. స్టార్టింగ్ వచ్చేసరికి కూడా నేను 100 గ్రామ్స్ నుండి కూడా పూల బుట్టలు చూపిస్తా ఉన్నాను కదా. ఇది వచ్చేసరికి కూడా మనకు వెయిట్ వచ్చేసరికి 110 గ్రామ్స్ వస్తుంది. డిజైన్ కూడా చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. యాంటిక్ డిజైన్ 92.5 ప్యూరిటీ వస్తుంది ఇది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి లీఫ్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా. మనకి రౌండ్ సర్కిల్ మొత్తం కూడా లీఫ్ డిజైన్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 130 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి కూడా మనకి కంప్లీట్గా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా 110 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి, కంప్లీట్గా మనకి లీఫ్ వస్తుంది కదా, లీఫ్ డిజైన్ కంప్లీట్గా వచ్చి కింద మనకి లైన్స్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 130 140 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 180 గ్రామ్స్ వస్తుంది ఈ పూల బుట్ట. కంప్లీట్గా మనకి లీఫ్ డిజైన్ అండ్ చూడండి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది కంప్లీట్గా. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 180 గ్రామ్స్ వస్తుంది. ఇంకా మనకి ఫ్లాట్లో కావాలంటే కూడా ఇలా వస్తుంది పూల బుట్ట. కంప్లీట్గా మనకి కమలం డిజైన్తో వస్తుంది, లీఫ్ డిజైన్తో ఫ్లాట్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి 250 గ్రామ్స్ వస్తుంది. వీటిలో వచ్చి నేను 100 గ్రామ్స్ నుండి కూడా మనకి 180 గ్రామ్స్ వరకు కూడా మనకి లైట్ వెయిట్లో ఇలా వస్తుంది. కొంచెం ఇంకా హెవీ వెయిట్లో కావాలన్నా ఇలా వస్తాయి. మనకి ఫ్లవర్ కట్ డిజైన్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మధ్యలో వచ్చేసరికి కంప్లీట్గా స్టార్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ పూల బుట్ట వచ్చేసరికి యూ షేప్లో వస్తుంది. పైన కట్ వర్క్ వచ్చేసరికి కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది చూసారా. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి ఇది ఈ పూల బుట్ట వచ్చేసరికి కూడా మనకి కింద చూడండి రౌండ్ సర్కిల్ వస్తుంది. పైన వచ్చేసరికి మనకి ఫ్లవర్ కట్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి ఫుల్ బుకే డిజైన్లో వస్తుంది పూల బుట్ట కూడా. ఇది వచ్చేసరికి మనకి 300 350 గ్రామ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇంకొంచెం డిఫరెంట్ మోడల్. కింద వచ్చేసరికి చెక్ మోడల్ వస్తుంది. పైన వచ్చేసరికి కూడా మనకి ఓవల్ షేప్లో వచ్చి దాంట్లో లీఫ్ డిజైన్ వస్తుంది. పైన కట్ వర్క్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. కింద లెగ్స్ కూడా మనకి ఎలిఫెంట్ లెగ్స్తో వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి రౌండ్లో వచ్చి టోటాయిస్తో వస్తుంది పూల బుట్ట. కంప్లీట్గా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా మనకి మకర తోరణం వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 500 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి కమలం డిజైన్ వస్తుంది. కట్ వర్క్ వచ్చి పైన, కింద వచ్చేసరికి కూడా ఫుల్ మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి రౌండ్ రౌండ్ సర్కిల్లో కూడా వస్తుంది డిజైన్ కూడా, ఒకటి 1 బై 1 బై మొత్తం కూడా. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 450 460 గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి కూడా ఫుల్ మనకి లీఫ్ డిజైన్తో వస్తుంది. రాధాకృష్ణతో వస్తుంది. కింద మనకి మట్టు కూడా వచ్చేసరికి కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. కంప్లీట్గా బృందావనంలో ఎలా ఉంటుందో కంప్లీట్గా మనకి ఎంబోజింగ్గా వస్తుంది చూడండి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 500 550 గ్రామ్స్లో వస్తాయి. ఈ మోడల్లోనే మనకి అష్టలక్ష్మి కావాలన్నా కూడా వస్తుంది. ఇలా కింద మనకి మట్టుతో వస్తుంది లీఫ్ డిజైన్తో. పైన వచ్చేసరికి కూడా అష్టలక్ష్మిలు వస్తాయి కంప్లీట్గా. పైన ఫ్లవర్ కట్ డిజైన్తో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 550 625 గ్రామ్స్లో వస్తుంది. 500 600 గ్రామ్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం రౌండ్ షేప్లో వస్తుందండి. కింద జాలీ కటింగ్ వస్తుంది. పైన కూడా లీఫ్ డిజైన్తో వస్తుంది. కింద లెగ్స్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో చూడండి అంత నీట్గా అంత క్లారిటీగా కనిపిస్తుందో. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 523 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి నేను చిన్న దాంట్లో చూపించాను కదా రాధాకృష్ణ అనేది, ఇది వచ్చేసరికి మనకి కేజీలో వస్తుంది. కంప్లీట్గా మనకి బృందావనంలో రాధాకృష్ణతో ఎలా ఉందో కంప్లీట్గా మనకి ట్రీ కానీ రాధాకృష్ణ కానీ మొత్తం కూడా రాధాకృష్ణ బృందావనంలో ఎలా ఉందో ఫ్లూటు లీఫ్ డిజైన్తో కంప్లీట్గా కూడా మనకి ఎంబోజింగ్గా వచ్చి కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది. నెక్స్ట్ పూల బుట్ట వచ్చేసరికి నేను అష్టలక్ష్మిలో చూపించాను కదా, ఇది వచ్చేసరికి మనకి రౌండ్లో వచ్చి కూడా మనకి కింద దశావతారంతో వస్తుందండి. చూడండి మొత్తం కూడా మనకి ఎంబోజింగ్గా వచ్చి కూడా ఎంత క్లారిటీగా ఉందో. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి కేజీలో వస్తుంది. కొంచెం పూల బుట్టలో కాదు అన్నా కూడా ఇలా కూడా వస్తుంది మనం ఫ్లవర్స్ వేసుకోవడానికి కూడా. కింద మట్టు వచ్చి మనకు అటుపక్క ఇటుపక్క ప్యారెట్ వస్తుంది. కంప్లీట్గా మనకి లీఫ్ డిజైన్ చూడండి, మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ వస్తుంది. కంప్లీట్గా లీఫ్ డిజైన్ వచ్చి ఎంబోజింగ్గా వస్తుంది కంప్లీట్గా. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 500 గ్రామ్స్ వస్తుంది. 3 సైజెస్ 3 మోడల్స్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ గ్లాసెస్ కానీ స్పూన్స్ కానీ కూడా మీకు 3 సైజెస్లో 3 వెయిట్లో కానీ చూపిస్తున్నాను. టిఫిన్ ప్లేట్ వచ్చేసరికి కింద డిజైన్ వచ్చేసరికి కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా మనకి.
దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 300 గ్రామ్స్ వస్తుంది. ఇవి వచ్చేసరికి కూడా మీకు ఒక 2 కావాలన్నా, 3 కావాలన్నా, అలా 6 కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి కూడా మనకి బౌల్ చూడండి, ఎంత డిజైన్ కూడా ఎంత క్లారిటీగా ఎంబోజింగ్గా వచ్చిందో. పైన కింద ప్లేన్ వచ్చి మధ్యలో మనకి సర్కిల్ వచ్చేసరికి డిజైన్ వచ్చింది. దీని వెయిట్ వచ్చేసరికి 60 గ్రామ్స్ వస్తుంది. ప్లేట్ కూడా ఇందాక నేను కొంచెం ఫ్లాట్గా చూపించాను, ఇది కొంచెం మనకి స్టెప్ బై స్టెప్ వస్తుంది కంప్లీట్గా. డిజైన్ కూడా చూడండి, ఇప్పుడు బౌల్ మీద డిజైన్ ఏమొచ్చిందో కంప్లీట్గా మనకి ప్లేట్ మీద కూడా అలానే వస్తుంది డిజైన్ కూడా. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 400 గ్రామ్స్ వస్తుంది ఓన్లీ ప్లేట్. బౌల్ వచ్చేసరికి 60 గ్రామ్స్ వస్తుంది. దీంట్లో మనకి స్పూన్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా మీకు 6 pieces, 6 bowls, 6 glasses, 6 ice cream bowls కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి కూడా చూడండి, ఇది వచ్చేసరికి బౌల్ చూడండి, కంప్లీట్గా మనకి లీఫ్ డిజైన్ వస్తుంది. ఒక రౌండ్ రౌండ్ షేప్లో వచ్చేసరికి లీఫ్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా బౌల్ కూడా వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 70 గ్రామ్స్ వస్తుంది సింగిల్ బౌల్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కూడా నేను ఇప్పుడు స్టార్టింగ్లో చూపించాను కదా టిఫిన్ ప్లేట్ ఎలిఫెంట్స్ వచ్చాయి కదా, ఇది వచ్చేసరికి కూడా మనకి లీఫ్ అండ్ రౌండ్ సర్కిల్ వస్తుంది కంప్లీట్గా. ఇప్పుడు బౌల్ మీద ఏమొచ్చిందో ప్లేట్ మీద కూడా అదే వస్తుంది.
రసం వేసావు, సాంబార్ అన్న.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ప్లేట్ ఓన్లీ ప్లేట్ వచ్చేసరికి 350 గ్రామ్స్ వస్తుంది.
అది కూడా తెలీదా? ఏం సారీ సార్?
దీంట్లోనే మనకి మ్యాచింగ్ గ్లాస్ కూడా వస్తుంది కంప్లీట్గా. మన పైన కింద ప్లేన్ వచ్చి సర్కిల్ వచ్చేసరికి లీఫ్ అండ్ సర్కిల్ వస్తుంది కంప్లీట్గా.
అదే సాంబార్. సాంబార్ తెలీదా నీకు?
దీని వెయిట్ వచ్చేసరికి కూడా మనకి 120 గ్రామ్స్ వస్తుంది. అదే మనకి ఫుల్ యాంటిక్ డిజైన్లో వచ్చేసరికి కూడా మనకి గ్లాస్ కానీ బౌల్ కానీ ఇవన్నీ కూడా మనకి 500 గ్రామ్స్ వస్తుంది. టిఫిన్ ప్లేట్ వచ్చేసరికి, గ్లాస్ వచ్చేసరికి 150 గ్రామ్స్ వస్తుంది, బౌల్ వచ్చేసరికి 100 గ్రామ్స్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి light weight antique tiffin plates, bowls కానీ స్పూన్స్ కానీ లైట్ వెయిట్లో వస్తున్నాయి. ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్ వరకు చూపించాను 300, 350, 400 గ్రామ్స్లో అనేది. గ్లాసెస్ కూడా మనకి 125 గ్రామ్స్లో చూపించాను. బౌల్స్ అయితే 60-80 గ్రామ్స్లో చూపించాను. దీంట్లో మీకు ఇంకా స్పూన్స్ కూడా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నేను జస్ట్ శాంపుల్గా చూపించాను. స్పూన్ వచ్చేసరికి కూడా మనకి 50 గ్రామ్స్ వస్తుంది. ఫోర్క్ కూడా ఉంటుంది. All over India free shipping. International అయితే కనుక కొంచెం ఛార్జెస్ పడుతుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ కలెక్షన్లో కానీ మీకు ఏదైనా ఐటెం నచ్చితే కనుక దాన్ని స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు పూర్తి డీటెయిల్ అనేది అందుతుంది. ఇవే కాకుండా ఇంకా కొంచెం హెవీగా కావాలన్నా, ఇంకా సైజెస్లో ఇంకా తక్కువలో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు ఏదైనా ఆన్లైన్లో ఏదైనా పిక్ చూసినా ఆ డిజైన్ చేయించమన్నా కూడా మేము చేపిస్తాము.